అందరికీ నమస్తే మిత్రులారా, ముందుగా బీటీ న్యూస్కి స్వాగతం. మన తెలంగాణ రాష్ట్రంలో దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలకు దగ్గర వస్తున్నది. ఈ రెండు సంవత్సరాలలో తన నియోజకవర్గానికి ఎమ్మెల్యేలు తన నియోజకవర్గానికి వెళ్ళడానికి అంత మరీ అంత ఇబ్బంది అవుతున్నది. ఎప్పుడు చూసినా కానీ ఈ ఎమ్మెల్యేలు తినుడు వండుడు ఫామ్ హౌస్ లో ఉండుడు కానీ తన నియోజకవర్గానికి వెళ్ళి ఒక్కసారి కూడా ప్రజలను కలిసే రోజు కూడా లేదు. రియల్గా చెప్తున్నా మిత్రులారా, ఈ తె ఈ తెలంగాణ రాష్ట్రంలో మీ నియోజకవర్గం ఉన్న ఎమ్మెల్యే మీ గ్రామానికి ఎన్నిసార్లు వచ్చిండు? ఆ మీ నియోజకవర్గానికి ఉన్న గ్రామంలో మీ గ్రామాల్లో ఏమేమి సమస్యలు ఉన్నాయి? ఆ సమస్యలు అనేది ఎమ్మెల్యే దగ్గరికి ఎన్నిసార్లు తీసుకెళ్ళిండ్రు? ఆ ఆ నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యేలు ఏం చేస్తుర్రు అంటే మొత్తము మొత్తం ఫామ్ హౌస్ లో ఉంటుర్రు. మొత్తము హైదరాబాద్ ను వదిలిపెట్టే ఆ నియోజకవర్గానికి వచ్చే రోజు కూడా లేదు ఈ తెలంగాణ రాష్ట్రంలో. మరి ఏ విధంగా అనుకోవాలి? మరి తెలంగాణ రాష్ట్రంలో మళ్ళా ఎన్నికలు వచ్చినప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రం ఉన్న ప్రజలు మీరు మళ్ళా ఓట్లేసి ఓట్లు వేయడానికి వచ్చినప్పుడు అయ్యా ఓట్లు వేయండి, మీకు దండం పెడతాం, మీకు కాలు మొక్కుతాం అంటే మీరు అడిగారా? అప్పుడు అడిగినప్పుడు ప్రజలు ప్రజలు చెప్పు చూపెట్టారా? ఎందుకు వచ్చిర్రు అయ్యా మీరు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ ఐదేళ్ల పరిపాలనలో మీరు ఏం చేయలేరు, మీరు మా కుంపలు ముంచిరా ఒక్కటే అతని మీరు మిమ్మల్ని ప్రశ్నించారా ప్రజలు? ప్రజలు ఎంతో వెయిట్ చేస్తున్నారండి. ప్రజలు లెటర్లు రాసుకొని ఈ ఎమ్మెల్యే మాకు మా ఎమ్మెల్యే వస్తే మాకు ఈ అన్ని సమస్యలు ఉంటాయి, ఇవన్నీ సమస్యలు చూపెట్టాలని ప్రజలు ఎంతో వెయిట్ చేస్తున్నారు మీ నియోజకవర్గంలో. కానీ మీరు ఎప్పుడు చూసినా కానీ హైదరాబాద్ లో ఉండు, ఫామ్ హౌస్ లో ఉండు, ఇంతవరకు హైదరాబాద్ వదిలిపెట్టే వదిలిపెట్టి తన నియోజకవర్గం పోయే రోజు కూడా లేదు. ప్రజలు ఎంత అల్లాడిపోతున్నారో మీకు తెలుసా? గెలిచిండ్రు, ఓట్లు వేపించుకుర్రు, అయ్యా మీకు దండం పెడతాం, అయ్యా మీకు కాలు మొక్కు మొక్కుతాము, ఈ ఐదేళ్ల పరిపాలనలో మీ మిమ్మల్ని మొత్తం డెవలప్ చేస్తామంటారని హామీలు ఇచ్చిర్రు, అంతా అయిపోయింది, గెలిచిర్రు, గద్దెనెక్కిర్రు. ఇక గద్దెనెక్కి ఫామ్ హౌస్ లో ఫామ్ హౌస్ లో అనుకుంటున్నారు. ఇక తన నియోజకవర్గానికి వచ్చి ఈ ఎమ్మెల్యే ఈ ఈ నియోజకవర్గంలో గెలిచిర్రు అంటే ప్రతి ప్రతిరోజు తన నియోజకవర్గంలో తిరగాలి. ప్రతిరోజు తన నియోజకవర్గంలో తిరిగి ఏమేమి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ బయటికి తీసుకురావాలి. తీసుకొచ్చి ఆ సమస్యలన్నీ బయటికి తీసుకొచ్చి మొత్తం అది క్లియర్ అనేది చెయ్యాలి. కానీ ఎప్పుడు చూసినా కానీ మేము ఫామ్ హౌస్లో వండుడు, ఎప్పుడు చూసినా కానీ మేము జీతాలు తీసుకున్నాడు, ఆ హైదరాబాద్ మొత్తం వదిలిపెట్టి వచ్చే రోజు కూడా లేదు అన్నట్లు మొత్తం ఇక్కడ ఉన్న ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరు అదే అదే పాటిస్తున్నారు. తన నియోజకవర్గాన్ని ఒకసారి వెళ్ళండి, వెళ్ళి ఏమేమి సమస్యలు ఉన్నాయో అవన్నీ సమస్యలు ప్రజలు చూపెడతారు. ఆ ప్రజల మీద ఆ సమస్యల మీద మాట్లాడండి, మాట్లాడి అది క్లియర్ చేయండి. ఇంకోసారి కూడా అవకాశం ఇస్తారు కదా ప్రజలు. ఇప్పుడు ఇప్పుడు ఏం చేయండి, ఇంకోసారి ఓట్ల ఓట్లు అడగడానికి వెళ్తే మరి ప్రజలు ఎట్లా అవకాశం ఇస్తారు మీకు? ఒకసారి బాగా గమనించండి ఎమ్మెల్యేలారా.